SP news కి స్వాగతం. రాష్ట్ర వ్యాప్తంగా గత 5 రోజులుగా కొనసాగుతున్న అంగన్వాడీ వర్కర్లు ఆయాలు చేపట్టిన నిరవధిక సమ్మె రాజమహేంద్రవరం, రాజనగరం, రంగంపేట, కోరుకొండ ఇలా 4 ప్రాజెక్టులకు చెందిన అంగన్వాడీ వర్కర్లు ఆయాలు సోమవారం రాజమహేంద్రవరం హైటెక్ బస్టాండ్ సెంటర్ నుండి ర్యాలీగా నినాదాలు చేసుకుంటూ సబ్ కలెక్టర్ ఆఫీసుకు వెళ్లారు. అక్కడ పోలీసులు అడ్డగించడంతో గోదావరి రైల్వే స్టేషన్ ముందు ఎండలో కూర్చుని దీక్ష చేపట్టే పరిస్థితి నెలకొంది. ఇప్పటికీ ప్రభుత్వం ఏ విధంగానూ స్పందించకపోగా వారు చేపట్టిన దీక్షకు ఎన్నో రకాలుగా ఆటంకాలు కలిగించడానికి ప్రయత్నాలు చేస్తుందని వారంటున్నారు.
ఇవన్నీ చెట్లే కూర్చోండి, ఇవన్నీ చెట్లే కూర్చోండి.
కూర్చోండి ఆ చెట్టు కింద కూర్చోండి, నీళ్ళలో కూర్చోండి. అమ్మ, ఇది ఒక పూట ధర్నా కాదు, నిరవధిక సమ్మె. గంటలో అయిపోయేది కాదు. కూర్చోండి ప్రశాంతంగా. అమ్మ ఇంకా వెళ్ళాలి, అక్కడ దారి ఇవ్వండి వాళ్ళకి. అమ్మ మీరు అక్కడ దారిలో కూర్చోవద్దు తల్లి, వాళ్ళు వెళ్ళే వరకు ఆగండి. వెళ్ళండి, లైన్ పంపండి, అక్కడ కూర్చోవద్దు. అమ్మ ఇంకా రైల్వే స్టేషన్ రోడ్లోకి వెళ్ళాలి. పోలీస్ గెస్ట్ హౌస్ రోడ్డు మొత్తం ఖాళీ చేయాలి. ఎండ కదా అదంతా, నేడొచ్చాక చూద్దాం. జిందాబాద్ జిందాబాద్.
ఏమయ్యా జగన్మోహన్, ఏమయ్యా జగన్మోహన్, జీతాలు పెంచమంటే, జీతాలు పెంచమంటే, ఉలుకు.
పలుకు లేకుండా, ఉలుకు పలుకు లేకుండా మౌనంగా ఉన్నావు, మౌనంగా ఉన్నావు. ఎండలోన మేముంటే జగన్, నువ్వు ఏసీలో కూర్చుంటే జగన్ జగన్. రామన చందనాలో రావణ చందనాలో జగనాన్ని వందనాలు. కష్టమేమో ఎక్కువాయ, కష్టమేమో ఎక్కువాయ, జీతమేమో తక్కువాయ, జీతమేమో తక్కువాయ, బ్రతికేమో భారమాయ, బ్రతికేమో భారమాయ, చావలేక బ్రతకలేక, చావలేక బ్రతకలేక, మా బాధ ఎక్కువైతే వెన్నెల, మాకు మట్టి ఖర్చు లేకపోయే వెన్నెల. చందనాలు జగనోని వందనాలు, రావణ చందనాలు జగనోని వందనాలు. మా ఓట్లతో గెలిచిన, మా ఓట్లతో గెలిచిన రాజకీయ నాయకులు, రాజకీయ నాయకులు, అధికారులు మా మీద, అధికారులు మా మీద దౌర్జన్యం చేస్తుండిరి, దౌర్జన్యం చేస్తుండిరి. మా బ్రతుకులు మార్చమంటే వెన్నెల, మేము రోడ్డెక్కి కూర్చుంటిమి వెన్నెల. వెన్నెల రావణ చందనాలు, వెన్నెల జగనోని వందనాలు, వెన్నెల రావణ చందనాలు, వెన్నెల జగనోని వందనాలు. ఉద్యమాలు చేసేటోళ్ళం పక్కకు నెట్టేస్తుంటివి, ఉద్యమాలు చేసేటోళ్ళం పక్కకు నెట్టేస్తుంటివి, పంచి కట్టి మొక్కేటోళ్లకు.
కె బేబీరాణి, తూర్పుగోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి. అంగన్వాడీలో రాష్ట్ర వ్యాప్తంగా 7 రోజుల నుంచి సమ్మె చేస్తున్నాము. సెంటర్లన్నీ క్లోజ్ చేసి ఆయాలు, టీచర్లు, మినీ వర్కర్లు అందరం కూడా రోడ్ల మీద ఉన్న పక్షంలో ప్రభుత్వం సచివాలయ సిబ్బందిని, ఎంఆర్ఓల్ని, ఎండిఓల్ని, వాలంటీర్ని అందరినీ కూడా ఉసిగొల్పి 15-20 మందిని తీసుకొని వెళ్ళి దొంగల్లాగా సుత్తులు పట్టుకొని అంగన్వాడీ సెంటర్ల తాళాలు పగలగొట్టిన పరిస్థితి. ఈ రోజు ప్రభుత్వ ఉద్యోగులకి భవిష్యత్తులో మీకు ఉద్యోగాలకు జీతాలు ఇవ్వలేము, మీరు దొంగతనాలు చేసుకోండి అని చెప్పి సుత్తులు ఇచ్చి తాళాలు పగలగొట్టే పరిస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అయితే ఈ రోజు వేలాది సంఖ్యలో ప్రీ స్కూల్ పిల్లలు ఇళ్ల దగ్గరుండి భోజనం లేక సతమతం అవుతుంటే అంగన్వాడీ సిబ్బందిని పక్కన పెట్టి వాలంటీర్లు సెంటర్లకు పంపి సెంటర్లో బాలోట్లు ఆడుకునే పరిస్థితుల్ని కల్పించింది ప్రభుత్వం. అంగన్వాడీలు గొంతెమ్మ కోరికలేమి కోరడం లేదు. కేవలం ఈ రోజు ఉన్న ధరలకు అనుగుణంగా జీతాలు పెంచమని చెప్పి ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. గత ఎన్నికల సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణ కంటే అదనంగా వేతనాలు ఇస్తామని చెప్పేసి ప్రకటన చేశారు. అదే మీరు ఇచ్చిన హామీ ఏదైతే ఉందో ఆ హామీని నెరవేర్చుకోమని ఈ రోజు మేము రోడ్ల మీదకి వచ్చాం. కానీ మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా అంగన్వాడీ సమస్యలు తీర్చలేమని చెప్పి తేల్చి చెప్పిన పరిస్థితి. ఇదే పరిస్థితుల్లో ఉంటే అంగన్వాడీలు రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమ్మెను నిరవధికంగా కొనసాగిస్తాము. అనేక రూపాల్లో దీన్ని ఇంకా ఉధృతం చేస్తాము. కాబట్టి ఎప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి మా సమస్యలు, మా న్యాయమైన డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డిమాండ్స్ అన్నింటినీ కూడా వెంటనే తీర్చాలి. లేని పక్షంలో ముందు 3 నెలల ముందు ఉంది ఎన్నికల పర్వం. ఆ రోజు మా చేతిలో కూడా ఉంది ఒక బ్రహ్మాస్త్రం. దాన్ని ఉపయోగించి మీ గద్దెని మిమ్మల్ని గద్దె దింపుతామని చెప్పేసి అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ గా మేము మిమ్మల్ని హెచ్చరిక చేస్తున్నాం. కాబట్టి ఎప్పటికైనా ప్రభుత్వం సానుకూలంగా స్పందించి మా న్యాయమైన డిమాండ్స్ ని తీర్చి ఖచ్చితంగా జీతాలు కనీస వేతనం ఇవ్వాలి. సుప్రీంకోర్టు ఏదైతే ఆదేశాలు ఇచ్చిందో ఆ గ్రాడ్యుయేట్ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలి. ఈ రెండు డిమాండ్స్ తీర్చినంత పక్షంలో మేము ఇంకా ఈ సమ్మెను కొనసాగిస్తామని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
నా పేరు కె శారదండి, రాజమండ్రి ప్రాజెక్టు లీడర్ నేను. మా సమస్యలు పరిష్కరించేంత వరకు కూడా మేము పోరాడడానికి రెడీగా ఉన్నాము. ఎందుకంటే సచివాలయాల్లోని మా మీదకి ఉసుగొలిపి మా సెంటర్లు పగలగొట్టి, తాళాలు పగలగొట్టి సెంటర్లో ఎంతవరకు ఓపెన్ చేయడం అనేది అది జగన్మోహన్ రెడ్డి గారికి అది ఇది కాదు. ఏంటంటే మేము జీతాలు లేక నెల నెల ఇబ్బందులు పడి ఇంటద్దెలు కట్టలేక చాలా ఇబ్బందులు పాలు అవుతున్నాము. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మా మీద ఎందుకింత పక్షపాతం బాధిస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు. ఈ సచివాలయాలకి నెల నెలకి జీతాలు సకూలంగా పెంచారు. కానీ మా మీద మాత్రం అంగన్వాడీ టీచర్లు అంటే ఆయనకి ఎందుకు అంత చిన్న చూపో మాకు అర్థం కావట్లేదు. తర్వాత ఏంటంటే తెలంగాణ కంటే అదనంగా 1000 రూపాయలు ఎక్కువగా పెంచుతానని చెప్పి ఆయన మాకు మాట ఇచ్చారు. కానీ ఇప్పటికొచ్చి ఒక రూపాయి కూడా పెంచలేదు. 11,500 రూపాయలు మాకు అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు ఇస్తే ఇప్పుడు ఈయన నేను ఇచ్చానని చెప్పి జనాలకి ప్రకటన చేస్తున్నారు. ఇప్పటికొచ్చి ఒక రూపాయి కూడా పెంచలేనందుకు మేము మా నిర్ధారమైన కోరికలు అడుగుతున్నందుకు మాకు న్యాయం చెయ్యండి అని అడుగుతుంటే సచివాలయాలను ఉచ్చుకొలిపి మా మీదకి లేనిపోని గొడవలు చేసి ఆ వాలంటీర్ని సెంటర్లకు పంపించి వాళ్ళని సెంటర్లు నడపమని చెప్పి ఇస్కాన్ టెంపుల్ నుంచి భోజనాలు తెప్పించి పిల్లల్ని ప్రీ స్కూల్ పిల్లలు, మా పిల్లలు అయితే కాదాళ్ళు, వేరే స్కూల్ పిల్లలు అందరినీ స్కూల్కి రప్పించి 12 సంవత్సరాలు 10 సంవత్సరాల పిల్లల్ని సెంటర్లో కూర్చోబెట్టి వాళ్ళతో ఆటలు పాటలు ఆడుకుంటూ ఒక గంట సేపు సెంటర్లో ఉండి తాళాలు వేసుకొని వెళ్ళిపోతున్నారు. ఇది ఎంతవరకు న్యాయమని మేము సీఎం గారు జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నాము. మేమేమి న్యాయమైన కోరికలు అడిగాం తప్ప ఆయన ఆస్తులు ఏమి మాకు రాసిమ్మని అడగలేదు. అంతేకాదు మాకు 26,000 కనీస వేతనం ఇచ్చేంత వరకు మేము ఈ నిరసన కొనసాగుతామని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. మా జీతాల నష్టంతో మేము సమ్మె చేస్తున్నాము. కానీ ఆయన ఎందుకో మా మీద ఈ పక్షపాతం మాకు అర్థం కావట్లేదు. మేము ఈ నిరసన మాత్రం కొనసాగిస్తామని మేము కోరుకుంటున్నాము.
డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం చెప్పాలి, కోరుకోవటం కాదు.
నడిచి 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 వచ్చింది. మంచి
వర్ధిల్లాలి AP Anganwadi workers and helpers union. వర్ధిల్లాలి AP Anganwadi workers and helpers union. జిందాబాద్ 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 జిందాబాద్. అంగన్వాడీల పట్ల ప్రభుత్వ నిరంకుశ వైఖరి, అంగన్వాడీల పట్ల ప్రభుత్వ మొండి వైఖరి, సమస్యలు పరిష్కరించలేని ప్రభుత్వం.
నశించాలి, నశించాలి.